అవగానే ఒక ఆయన మేస్త్రి కుర్రాడు సార్. ఆయన ఆయన మనుషులు పెట్టమంటే పెట్టారండి.
లాస్ట్లో లాస్ట్లో హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్న ఎమ్మెల్యే.
పెడితే మనుషులు తీసుకొచ్చి పొద్దున ఉదయాన్నే ఏడు గంటలకల్లా స్టార్ట్ చేశారు గుళికలు చల్లడం. ఆ గుళికలు చల్లుతూ చల్లుతూ మధ్యలో ఆయన మజ్జిగ తెచ్చారండి. ఆ మజ్జిగ తాగాడండి. మజ్జిగ తాగి మేము మజ్జిగ చా తాకముందు ఒక ఎకరాన్ని చల్లారండి మనిషికి వచ్చి. అంటే మొత్తం రావడం తొమ్మిది వచ్చారండి.
తొమ్మిది ఎకరాలు చల్లారు.
తొమ్మిది ఎకరాలు పూర్తి అవ్వలేదండి ఇంకా. తొమ్మిది ఎకరాలు పూర్తి అవ్వకుండానే ఒక ఆరు ఎకరాలు చల్లి మజ్జిగ తాగారండి తొమ్మిది కలిపి.
బాధితులు పరామర్శించారు.
చెప్పండి. ఈ లోపల ఇంకొక మజ్జిగ తాగిన తర్వాత మళ్ళీ మిగతా కొద్దిగా ఉంది కదండి, ఒక మూడు ఎకరాలు ఉంది కదండి, అది చల్లారండి. అది చల్లిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కొంచెం సమస్యలు పోవడం జరిగిందండి. ఇంకా అప్పుడు మళ్ళీ ట్రాక్టర్ తీసుకెళ్ళి దారి బాగోదు సార్. బాగోపోతేనే ట్రాక్టర్ మీద ఎక్కించుకుని రోడ్డు తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించారు సార్.
రెగ్యులర్గా వస్తారా మీకు?
వస్తుంటారండి, రెగ్యులర్గా వస్తుంటారు సార్.
ఏ గుళికలు ఏదో పౌడర్లా ఉందంటారు
గులుకులు ప్యాకెట్ మన దగ్గర ఉన్నాయి సార్, పౌడరే.
కాదు కాదు, వాళ్ళు చెప్తున్నారు అక్కడ పార్సల్లా ఉంటాయి కదా, అలా కాకుండా బాగా పౌడర్లా ఉందంటే ఇక్కడ పౌడర్ అవ్వలేదు.
ఉంటాయి సార్. అయితే నేను అంత గమనించి చూడలేదు సార్.
ఎక్కడండి, ఎక్కడ తీసుకున్నారు గుళికలు?
పేపర్ వేసి కంప్లైంట్ ఇద్దాం.
ఎక్కడ తీసుకున్నారు? ఏ ఊళ్ళో?
గుళికలు రాయవరం సార్, ఓం నమ శివాయ ఏజెన్సీస్ అండి,
నమస్తే.
రెగ్యులర్గా అక్కడే తీసుకుంటారు.
రెగ్యులర్గా తీసుకుంటాం సార్.
కారణం ఏంటనేది తెలియాలి.
అంటే మజ్జిగకి కొంచెం మూడు రోజులు ఎఫెక్ట్, మూడు రోజులు నాలుగు రోజులు అయిందట మజ్జిగ తెచ్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మజ్జిగ కొంచెం పులిసిపోయింది, పుల్లగా ఉందట అందరూ అన్నారు.
అదే ఎన్నో కారణాలు ఉంటాయండి. ఇప్పుడు తొమ్మండుగురు ఒకేసారి రాదు కదా.
రాదండి.
ఇప్పుడు మజ్జిగ ఎఫెక్ట్ అయితే తట్టుకునేవాళ్ళు కొంతమంది తట్టుకోగలుగుతారు.
కాదు సార్, అయితే అండి అందరూ తాగారండి, ఈయన ఒక్కడే తాగలేదండి, మజ్జిగ మేస్త్రి ఒక్కడే తాగలేదండి.
అదే అదే ఇప్పుడు అందరూ తాగినా కొంతమంది అలాగ తాగినా తట్టుకోగలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు. తొమ్మండుగురు ఒకసారి ఇబ్బంది పడడం అనేది ఏంటనేది చూడాలి.
చూడాలి సార్, చెక్ చేయాలి.
దెబ్బ కొట్టినాక అక్కడ గుళికలు చల్లిన తర్వాత వచ్చింది. అక్కడ మజ్జిగ ఏదో తాగే ఉంటారు, పాత మజ్జిగ ఏదో తాగారు. నేను ఒకసారి చెప్పాను, ఏమైంది?
మజ్జిగ తాగామండి సార్, మజ్జిగ తాగామండి.
గుళికలు వేసారా పొలంలో?
గుడికి వెళ్ళామండి.
ఎంతమంది లేబరు?
తమ్ముడు అండి.
తొమ్మండుగురు.
మజ్జిగ తాగామండి.
మజ్జిగ అక్కడ పెట్టుందా తాగారా లేకపోతే ఎవరు తెచ్చారు?
మాకు తెచ్చారండి, తెచ్చారండి, రైతు ఎవరు తెచ్చారండి మాకు.
రైతే తెచ్చారు.
తాగామండి. మొత్తం మీద గుర్తు తప్ప నుంచి వామిటింగ్ అయిపోయింది.
అది మజ్జిగ, పాత మజ్జిగ అనుకోండి, బాగా పులిసిపోయింది అనుకో, దానివల్ల కూడా మీకు ఆయాసము ఇలాగా వస్తుంది.
మజ్జిగ స్మెల్ ఉందండి.
అది గుళికలు వేసాక బాగా ఎక్కువ స్మెల్ వచ్చిందా?
స్మెల్ రాలేదండి.
రాలేదు.
ఒక అరగంటకి ముప్పో గంటకి ఎండ ఎక్కువ గురించి
డిహైడ్రేషన్ వచ్చింది.
మామూలుగా కళ్ళు వాటర్ కూడా
అక్కడ గుళికలు చల్లిన గుళికలు చల్లిన మాస్క్ పెట్టుకున్నారా?
కుమారు మామూలుగా అన్నీ
అదే ఇన్హలేషన్ పాయిజనింగ్ ఎక్కువ వస్తుంది. అంటే ఈ వాతావరణం కూడా బాగా వెంటనే డిహైడ్రేట్ అయిపోతున్నారు.
ఎలా ఉందంటే అండి కొంచెం హ్యూమిడిటీ
అరగంటలో మనకి తేడా వస్తుంది.
పది నిమిషాలు
ఇబ్బంది పడేస్తాం కష్టం.
కంగారు పడకండి, బాగానే ఉంది. నువ్వు ఆక్సిజన్ పీల్చుకుని మామూలుగా ఈసీజీ
ఎవరు చెప్పాలా? ఏమైంది?
గుళికలతో పడిపోయామండి పందలపాకండి.
లోపల ఫ్యాన్ లేకండి.
లోపల కొమ్ములా ఉన్నాయండి, పౌడర్ లాగండి.
దేంతో చల్లారు? ఎలా చల్లారు? ఏమన్నా వేసుకున్నారు గ్లౌజులు కానీ? ఏం వేసుకోలేదు. ఏమన్నా నోటి దగ్గర పెట్టుకోవడం అలా జరిగిందా?
అదేం అవ్వలేదండి, మామూలుగా జల్లేసామండి. అవి బూడిదలాగా ఉందండి బాగా. అవి మొత్తం కనబడి కూడా బిడ్డ బిడ్డల కింద పడిపోయామంతే.
అంటే మామూలుగా అయితే గుళికలా ఉంటుందా?
బాగా గుళికలు పుడుకుల్లో ఉంటాయండి, బాగా పౌడర్లాగా ఉందండి. అది పౌడర్లా ఉంది, ముక్కుకి ఎఫెక్ట్ అయిందండి.
పౌడర్లా ఉందా?
మజ్జిగ కూడా
మజ్జిగ ఏంటి, పులుసు ఉందా మామూలుగా ఉందా?
తాగుతాగానండి అందరూ టిఫిన్ చేశారండి.
ఉదయం కాదు, ఉదయం కాదు, మీరు గుళిక వేసిన తర్వాత చేతులు ఏమి ఎందుకు వాడలేదు కదా.
ఏమి తినలేదండి, ఏం వాడలేదు, ఏం తినలేదు. ఆటోమేటిక్గా అలా పడిపోయామంతే లోపల తాగుతాం.
ఎంతమంది మొత్తం వచ్చింది?
తొమ్మిది
పన్నెండుగురికి ఇబ్బంది అయ్యింది. ఎవరి పొలం అది?
ఉల్లిపాయలు చంపండి, ఉల్లిపాయ కరణంగా చేయను అనమాట అండి.
ఎన్ని ఎకరాలు?
ముప్పై ఎకరాలు.
ముప్పై ఎకరాలు. ముప్పై ఎకరాలు చల్లారు. పూర్తి అయిపోయిందా?
లేదు లేదండి, ఒక పదిహేను ఎకరాలు చల్లాము.
రెండు రోజులది పెరుగా?
రెండు రెండు రోజులు పెరిగి పెరిగాను.
రెండు రోజుల క్రితందా పెరుగు.
మీది
పనికి వచ్చావా?
ఒకరికి అంటుంది,
చేశారు మీరు పని?
డ్యూటీకి వెళ్ళామండి.
అలాగే
డ్యూటీకి వెళ్ళి మజ్జిగ తాగామండి.
రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చారండి.
మజ్జిగ తాగితే
గురుకులు తెలుస్తారండి. వచ్చింది ఈ ఏం లేదు, మజ్జిగ తాగడం వల్ల కాదు. గురుకులు పీల్చిన వాళ్ళకి అలవాటు ఉంటుంది కానీ సాధారణంగా. ఇంతకు ముందు కూడా జల్లేవారు ఎప్పుడు ఆ గురుకుల డబ్బా తెచ్చారా మీరు ఏమైనా? కంపెనీ ఏ కంపెనీ ఏటా అన్నది
ఎవరు రైతు?
మిమ్మల్ని ఎవరు పెట్టారు? ఉన్నారు, వచ్చాడు మేస్త్రి. ఏ జాగ్రత్త,
పేరు పేరు
అది అది చెయ్యండి, అది పక్కది.
ఊరపల్లి. ఏం జరిగింది? పెట్టేసుకో.
ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉంది?
ఇది ఎలాగ
ఏమవుతుంది? ఏమవుతుంది నీకు?
ఇవ్వండి.
కడుపులో ఏమైనా తిరుగుతుందా? వాంతులు ఏమైనా అయినాయా? మోషన్స్ ఏమైనా అయినాయా?
చూద్దాం, ఇస్తే ఆక్సిజన్ కూడా పెడతాం. ఈ ఒక ఆక్సిజన్ కాన్సన్ట్రేట్
అందరూ మాచవరం నుంచి వచ్చారు ఎక్కువ మంది, ఆరుగురు వచ్చారు. ముగ్గురు ఊరపల్లి, అందరిపాకలో చేయలేరు. ఎలా ఉంది నీ పరిస్థితి?
చెప్పండి చెప్పండి.
జాగ్రత్తగా ఉంది. ఏం జరిగింది అక్కడ?
జరిగిందండి సార్. జరిగిందండి, మంచిగా తాగి అలా పడుకున్నానండి.
మొత్తం ఎంతమంది వచ్చారు?
పదకొండు దాకా అందరికీ అలా ఉంది.
అందరికీ వచ్చింది, అందరికీ అలా.
సరే.
ఏదో ఫ్యాన్ లేదా? ఏ ఊరు మీది?
ముందు అందరికీ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కనెక్ట్ చేయండి.
ఊరపల్లి. ఏ పేరు నీ పేరు? ఏం జరిగింది? ఇప్పుడు ఎలా ఉంది? అందరికీ నమస్కారం. ఈరోజు బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీధర్ నారాయణ రెడ్డి అనే రైతు పొలంలో కూలీలు మరి గుళికలు చల్లడం జరిగింది, క్రిమిసంహారక మందులు. దాదాపు తొమ్మిది మంది వారు ఈ కార్యక్రమానికి రావడం, వారు మొదటి గంటలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరం ఈ క్రిమిసంహారక మందుని చల్లడం జరిగింది. దాదాపు వారు పదిహేను ఎకరాలు చల్లడం కోసం వారు రావడం, తొమ్మిది ఎకరాలు పూర్తి చేసి ఒక మజ్జిగ ఆ కూలీల్లోనే మేస్త్రి ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చిన మజ్జిగని అందరూ సేవించారు. సేవించిన తర్వాత వారిలో ఒక విధమైన ఆందోళన, గాబరా, కాన్షియస్నెస్ లాగిన పరిస్థితి రావడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రైతు వెంటనే అబ్జర్వ్ చేసి వన్ నాట్ ఎయిట్ పిలిపించి అనపర్తి ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళందరూ డాక్టర్స్ అందరూ పేషెంట్లు వచ్చేటప్పటికే అలర్ట్గా ఉండి వారికి చికిత్స మొదలుపెట్టడం జరిగింది. అందరూ అటెండ్ అయ్యారు. ఆల్మోస్ట్ అందరి పరిస్థితి నిలకడగానే ఉంది. ఎటువంటి ఆందోళనకరమైన పరిస్థితి లేదు. రైతు కూడా ఇక్కడికి వచ్చి వెంటనే వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఎప్పుడు రెగ్యులర్గా ఈ రైతు పొలంలోకి వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది డాక్టర్స్ కూడా రెండు సంశయాలు ఉన్నాయి. గుళికల వల్ల వచ్చిందా, మజ్జిగ ఏదైనా రెండు రోజులు మూడు రోజులు క్రితంది పులిసి దానివల్ల ఇటువంటి పరిస్థితి వచ్చిందా అనేది వారు కూడా చెక్ చేస్తూ ఉన్నారు. అందరికీ ఇప్పటికే మరి వైద్య చికిత్స మొదలుపెట్టారు. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా కంప్లీట్ చేసి ఏదైనా సమస్య ఉంటే తక్షణమే అటెండ్ అవ్వడానికి డాక్టర్స్ అందరూ ఇక్కడ అలర్ట్గా ఉన్నారు. ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. మరి ఇక్కడ పరిస్థితులను గమనించిన తర్వాత ఈ ట్రీట్మెంట్ని బట్టి అవసరమైన ఏదైనా అనిపిస్తే కాకినాడ కానీ రాజమండ్రి కానీ పంపించి మెరుగైన వైద్య చికిత్స అందించడం కోసం కూడా ఎటువంటి చర్యలైనా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ అటు అంత అవసరం కనిపించట్లేదు. ఇప్పుడు తొమ్మిది మంది పేషెంట్లతో నేను కూడా మాట్లాడటం జరిగింది డాక్టర్లతో పాటు. వాళ్ళు నిలకడగా ఉన్నారు. కొద్దిగా ఆందోళనగా కొంత కొద్ది మంది మాత్రము కొద్ది బీపీ హై సైడ్ ఉంది. ఏదైనా పెద్దగా ఆందోళన చెందాల్సిన పర్లేదు. అన్న మొన్న తొమ్మిదిగురు కూడా నిలకడగా ఉన్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా వారి ఆరోగ్యం పరిరక్షించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.